వణుకు పుట్టిస్తున్న రెండు వేల ఇరవై నాలుగు కాలజ్ఞానం. Bramham gari kaalagnanam ప్రకారం రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరగబోయే విధ్వంసాలు ఏంటో ఈరోజు ఈ వీడియోలో క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. కాలజ్ఞానం అంటే భవిష్యత్తులో జరగబోయేది ముందే ఊహించి చెప్పటం. ఈ విధంగా ఎంతో మంది భవిష్యత్తు గురించి తెలియజేయటం జరిగింది. కానీ వెలుగులో ఉన్న ప్రపంచమంతా పరిచయమైన పేరు మాత్రం నోస్ట్రడామస్. ఆయన చెప్పినవి అనేకం జరిగినట్లుగా అంతర్జాతీయంగా ప్రజల విశ్వాసం. ఆయన భవిష్యత్తు గురించి చెప్పిన వివరాలు బ్రహ్మంగారిలాగానే ఉంటాయి. వాటిని కూడా జరుగుతున్న వాటితో సమన్వయపరుచుకుంటూ ఉంటారు. బ్రహ్మంగారు ఆంధ్రులు ఎంట జన్మించిన కారణంగా ఆయన సరస్వతీ నదీ తీర ప్రాంతంలో జన్మించారని చెప్పిన కాలజ్ఞానంతో ఆంధ్రదేశంలో పలు ప్రదేశాలు కూడా చోటు చేసుకున్నాయి. గాంధీ మహాత్ముని జననం, ఆయన జాతిని కూడా వివరిస్తూ సూచించబడింది. విజయనగర పత్రం లాంటి చారిత్రక రాజకీయాల పరిణామాలు కూడా బ్రహ్మంగారి కాలజ్ఞానంలో సూచించబడ్డాయి. ఈ నాలుగు యుగాల్లో కలియుగం అనేది అన్నింటికంటే చిన్నది మరియు అన్నింటికంటే భయంకరమైంది అని, కలియుగంలో పాపం ఎప్పుడైతే చివరి దశలో ఉంటుందో, ధర్మం అనేది సంపూర్ణంగా నాశనం అవుతుందో, అప్పుడు భయంకరమైన ప్రళయాలు రావటంతో ఈ సృష్టి యొక్క వినాశనం జరుగుతుంది. భగవంతుడు శ్రీకృష్ణుడు కలియుగంలో స్త్రీలు మరియు పురుషులు ఏ విధంగా ఉంటారో కూడా, వారి కర్మలు ఏ విధంగా ఉంటాయో, వారి ప్రవర్తన మరియు స్వభావం ఎలా ఉంటుంది అనే విషయాలను గురించి కూడా తెలపటం జరిగింది. ఇక రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయేది కూడా ఇదే. ఏ వ్యక్తి కూడా ఇరవై సంవత్సరాల కంటే ఎక్కువ కాలం జీవించి ఉండడు. అలాగే అన్ని వ్యవసాయ భూములు ధాన్యాన్ని ఉత్పత్తి చేయలేవు. తీవ్రమైన ధాన్యం కొరత ఏర్పడబోతుంది. అలాగే సూర్యుడు అనగా ఎండలు ఇంకా విపరీతంగా పెరిగిపోతాయి. అలాగే అన్ని రకాల పండ్లు రసరహితంగా తయారవుతాయి. అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కలియుగం అంతం కాబోతుందని గ్రహించాలి. ఈ విధంగా మన పురాణాలలో కలియుగం గురించి వివరణ చేయబడి ఉంది. కాబట్టి నేటి రోజుల్లో ఖచ్చితంగా ఇలా జరుగుతుందని మీకు కూడా అనిపిస్తుందా? సైంటిస్టులు ఎన్ని రకాల ప్రయోగాలు చేసినా చర్మంపైన బొబ్బలు వస్తాయి, నెత్తురు కక్కుకుంటూ రోగాల బారిన పడి జనాలు మరణిస్తారు, మృగాలు కూడా చస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. గోదావరి నదుల మధ్య ఆవులు గుంపులు గుంపులుగా కూడి చస్తాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారు. సూర్యమండలం నుంచి మంటల రూపంలో శబ్దం వినిపిస్తుంది. గద్దలు గుంపులుగా కూడి అరుస్తాయి. నీటిలోని చేపలు తాము చచ్చామని తలచి బయటకు వస్తాయి. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రుళ్ళు నిద్రపోతుంది, పగలు మళ్లీ లేచి నిలబడుతుంది. ఇలా ఎనిమిది సంవత్సరాలు జరిగిన తర్వాత ఆ చెట్టు నశించిపోతుంది. ఇది మొదలు దేశంలో తీవ్రమైన కరువు ఏర్పడుతుంది. ప్రళయానికి సూచనగా ఆకాశం కనిపిస్తుంది. ఈ విధంగా ఎన్నో విధ్వంసకర సంఘటనలు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో జరిగే సూచనలు కూడా అనేకంగా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ప్రజలు వావి వరసలు మర్చిపోయి అక్రమ సంబంధాల వైపు మొగ్గు చూపే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఇటువంటి పరిస్థితులు ప్రస్తుత కాలంలో కూడా మనం అనేకం చూస్తూ ఉన్నాం. అలాగే భవిష్యత్తులో ఇక ముందు ఇటువంటివి ఇంకా మరెన్నో జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. స్త్రీలు స్త్రీలతో లైంగిక సంబంధాలు, అలాగే పురుషులు పురుషులతో లైంగిక సంబంధాలు ఏర్పరచుకుంటారు. ఇటువంటి వాటిని మనం ప్రస్తుత కాలంలో కూడా కొంత మట్టుకు చూస్తున్నాం. భవిష్యత్తులో ఇక ముందు కూడా ఇటువంటివి అనేకం జరిగే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే ప్రజలు ధర్మభ్రష్టులుగా మారుతారు. అలాగే రాజకీయ నాయకులు కూడా ధర్మభ్రష్టులుగా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే బ్రహ్మంగారు చెప్పిన అనేక అంశాలు కూడా మనం ఇంతకు ముందు జరిగినట్లుగానే చూశాం. ఒక అమ్మ దేశాన్ని శాసిస్తుంది అని బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇందిరాగాంధీ మన దేశాన్ని ప్రధానమంత్రిగా ఎన్నో ఏళ్లపాటు శాసించారు. ఈ అంశాన్ని ఆయన కాలజ్ఞానంలో ముందుగానే రాయటం జరిగింది. బ్రాహ్మణుల అగ్రహారాలు నశించిపోతాయని చెప్పారు. జనసంఖ్య పెరుగుతుందని కూడా చెప్పారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి, కాని చావు పుట్టుకల యొక్క మర్మాన్ని మాత్రం ఏ మనిషి కూడా కనిపెట్టలేడని బ్రహ్మంగారు చెప్పారు. ఇలా బ్రహ్మంగారు చెప్పిన ప్రకారమే ఎన్నో రకాల యంత్రాలను మానవుడు తయారు చేయగలుగుతున్నాడు. కాని చావు పుట్టుకల యొక్క మర్మాన్ని మాత్రం ఏ మనిషి కూడా గ్రహించలేకపోతున్నారు. నీటితో దీపాలు వెలిగిస్తారని కూడా బ్రహ్మంగారు చెప్పారు. ఇప్పుడు నీటితో తయారు చేసిన కరెంటునే మనం వాడుతున్నాం అనే విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. దీన్ని ఎన్నో వేల సంవత్సరాల క్రితం బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే కపట యోగులు దేశంలో పెరిగిపోతారని చెప్పారు. అలాగే వేశ్యల వల్ల జనాలు భయంకరమైన రోగాల బారిన పడతారని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే రాశారు. ఇటువంటి పరిస్థితులు అనేకం మనం ఈ సందర్భాల్లో చూస్తూ ఉన్నాం. ఇక ముందు రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో ఇటువంటి ఎన్నో భయానక దృశ్యాలను చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అక్రమ సంబంధాలలో మునిగి తేలుతూ ప్రజలు విచ్చలవిడిగా ప్రవర్తిస్తూ వావి వరుసలు మర్చిపోయి అందరితో శృంగారాన్ని కొనసాగిస్తారని, ముఖ్యంగా ఈ లైంగిక సంబంధాల కోసం కుటుంబ సభ్యులని హతమార్చే పరిస్థితులు కూడా వస్తాయని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే ఐదు వేల ఏళ్ల తర్వాత గంగానది కనిపించదని, చెన్నకేశవస్వామి మహిమలు నాశనమవుతాయని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. అలాగే కృష్ణానదిలో బంగారు రథం పుడుతుందని, అది చూసిన వారి కళ్లు పోతాయని కూడా చెప్పారు. వేప చెట్టు నుంచి అమృతం కారుతుందని చెప్పారు. కరోనా లాంటి వ్యాధి గురించి కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాశారు. కోరంగి అనే వ్యాధి తూర్పు దేశం నుండి వ్యాపించి జనాలు కోళ్ల వలె తూగి చచ్చిపోతారని చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగులో ప్రకృతి ప్రకోపానికి మనుషులు మానవజాతి గురవుతారని కూడా చెప్పారు. రెండు వేల ఇరవై నాలుగు కొత్త సంవత్సరంలో జపాన్లో ఇరవై ఏడు చోట్ల భూకంపం వచ్చింది. అలాగే జనాల్లో పాపం పెరుగుతుంది, వావి వరసలు మర్చిపోతున్నారు, ఒకరిని మరొకరు చంపుకుంటున్నారు. ఇటువంటి ఎన్నో సంఘటనలు బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో ముందే పొందుపర్చారు. అదేవిధంగా అటువంటి పరిస్థితులను మనం కోకొల్లలుగా చూస్తున్నాం. ఇక ముందు ఇటువంటి పరిస్థితులు అనేక భయానక దృశ్యాలు చూసే అవకాశాలు కూడా చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. రాజకీయ నాయకులు ప్రజల కంటే కూడా డబ్బుపై ఎక్కువగా వ్యామోహాన్ని కనబరుస్తూ ఉన్నారు. అలాగే ప్రజలు తప్పుల మీద తప్పులు చేస్తున్నారు. కుటుంబ వ్యవస్థ పూర్తిగా నశించిపోతుంది. బంధాల కంటే కూడా డబ్బుకే అధిక ప్రాధాన్యతను ఇస్తున్నారు. అలాగే అనేక వ్యవసాయ భూములు కూడా నశించిపోతున్నాయి. వ్యవసాయ భూములను కూడా వెంచర్లుగా మార్చి జనాలు ఇల్లు కట్టుకుంటున్నారు. ఈ విధంగా వ్యవసాయ భూములు కూడా భవిష్యత్తులో కనుమరుగయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. పాడి పంటలు నశించిపోతాయి. ఈ విధంగా జనం తిండి లేక అల్లాడిపోయే పరిస్థితి దాపురించే అవకాశాలు కూడా మనం భవిష్యత్తులో చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఎందుకంటే బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన అనేక విషయాలు జరిగాయి, ఇక ముందు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి అని చెప్పటంలో ఎటువంటి ఆశ్చర్యం లేదు. ఎందుకంటే మనం ప్రస్తుతం చూస్తున్న రోజుల్ని బట్టే భవిష్యత్తులో ఏం జరుగుతుందో మనం కూడా ఊహించగలం. అటువంటి పరిస్థితి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఊహించి రాయటం అనేది చాలా గొప్ప విషయం. ప్రకృతి వైపరీత్యాలు మనిషి మీద పగబట్టినట్లుగా కనిపిస్తూ ఉన్నాయి. అనేక రకాల వైరస్లు, తుఫానులు, అలాగే భూకంపాలు, ఈ విధంగా మనుషులు అల్లకల్లోలమయ్యే పరిస్థితి కనిపిస్తుంది. తల్లిదండ్రులకు బిడ్డలు దూరమయ్యే పరిస్థితి, అలాగే కుటుంబ సభ్యులతో బంధాలు తెగిపోయే పరిస్థితి, విచ్చలవిడితనం, అలాగే ధర్మభ్రష్టులుగా ధర్మహీనులుగా మారటం, దైవాన్ని విస్మరించటం, ఇటువంటి అనేక రకాల పాపాలు, ఇటువంటి అనేక రకాల ధర్మహీనమైన పనులు ప్రస్తుతం మనం చూస్తున్నాం. ఇక ముందు అనేకం ఇటువంటివి చూసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చూశారు కదండి, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం అంతకుముందు ఏం జరిగాయి, భవిష్యత్తులో ఇక ఏం జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.